స్థలానికి పద్నాలుగు కోట్లు ఎల్ఆర్ఎస్ చెల్లించమని ఆన్లైన్లో రావడంతో అవాకైన స్థల యజమాని. తెలంగాణ రాష్ట్రంలో ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ చెల్లింపునకు గడువు ఈ నెల ఏప్రిల్ ముప్పై ఒకటి వరకు రాయితీ ఇవ్వడంతో ఎల్ఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకున్న స్థల యజమానులకు ఫీజుల క్రింద కోట్లు చెల్లించాలని ఆన్లైన్లో చూపించడంతో అవాక్కవుతున్నారు స్థల యజమానులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయుడు జగదీష్ కు తన భార్య బసవరాజేశ్వరి పేరిట మక్తల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నాలుగు వందల నలభై గజాల ఇంటి స్థలాన్ని ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరించుకోవడానికి రెండు వేల ఇరవై అక్టోబర్లో దరఖాస్తు చేసుకున్నాడు. ప్రస్తుతం ఫీజు క్రింద పద్నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు పద్నాలుగు చెల్లించామని, అదేవిధంగా మక్తల్ మున్సిపాలిటీ చెందిన మరో మహిళ సుజాతకు కూడా తన నూట నలభై గజాల స్థలానికి ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణకు పదకొండు కోట్లు చెల్లించామని ఆన్లైన్లో చూపించడంతో అవాక్కవుతున్నారు స్థల యజమానులు.
ట్వంటీ ఫోర్లో అక్కడ తీసుకున్నారు.
రెండు వేల ఇరవై వచ్చింది పేపర్లో.
ఇరవై ఆరు.
రెండు వేల ఇరవై వచ్చింది సర్వీస్ పేపర్లో.
అప్పుడు ఎల్ఆర్ఎస్ దరఖాస్తు అంటే రిజిస్ట్రేషన్ అప్పుడు.
సరే, ఓకే, అప్పుడు మీరు చేసుకున్నారు. సరే, ఇప్పుడు కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఇరవై ఐదు వచ్చిన సంవత్సరం ఇప్పుడు ఇరవై ఐదు రావాలి కదా, ముందర రావాలి రేటు.
ఆ సందు కాడ వచ్చి నిలబడు, మనోళ్ళు కనిపిస్తారు. అంజయ్య సార్ ఉన్నాడు.
అందరూ చెప్తారు, మా దోస్తులు అందరూ చెప్తారు. ఇంకా ఇంకా తాగినప్పుడు కొద్దిగా మాట్లాడేటప్పుడు మా ఊళ్ళో చెప్తారు, అంతా ఇబ్బంది అయితే.
నా పేరు జగదీష్, రిటైర్డ్ హెడ్ మాస్టర్. నా యొక్క ఫ్లాటు నాలుగు వందల నలభై గజాలు మా భార్య పేరు మీద మరి చందాపూర్ శివారులో ఉన్నది. అట్టి శివారులకు మరి నేను ఎల్ఆర్ఎస్ కట్టడానికి ఆఫీస్కి వెళ్తే మరి దానికి గాను నాలుగు వందల నలభై గజాలకు గాను ఒక పద్నాలుగు కోట్ల చిల్లర పైచిలుకు మరి ట్యాక్స్ వేసారు. దానికి గాను రెండు రోజులు ఆగాను. కమిషనర్ పోతే అక్కడ ఆఫీస్లో బిజీ బిజీగా ఉన్నారు. తర్వాత నిన్న రీకరెక్షన్ అయిందేమని మళ్ళీ వెళ్ళాను. ఎల్ఆర్ఎస్ రీకరెక్షన్ ఉన్నదేమని అనుకుంటే అది కాలే, అంటే ఆన్లైన్ రాలేదు. రేపు ఉదయం రా అన్నాడు. ఇందులోపలే మరి స్పందించి కమిషనర్ మరి ఉదయమే తొమ్మిది గంటలకు ఫోన్ చేసి వెంబడే దాన్ని నాతో ఫోన్లో మాట్లాడి ఆ యొక్క మరి రిసిప్ట్ని వాట్సాప్ ద్వారా పంపించాను. తిరిగి వెంబడే మరి స్పందించి కరెక్షన్ చేసి మరి వాళ్ళు రెస్పాన్స్ తీసుకొని కరెక్షన్ చేశాడు కమిషనర్ గారు, మక్తల్ కమిషనర్ గారు కరెక్షన్ చేశారు.
ఇప్పుడు ఎంత వచ్చింది సార్?
యాభై ఐదు యాభై ఐదు వేలు గాను రిబేట్ పోను ఇరవై ఐదు వేలు వచ్చింది, పద్దెనిమిది వేలు వచ్చింది. యాభై పద్దెనిమిది వేల రూపాయలు కట్టమని ఆదేశము రిసిప్ట్ పంపారు.
నా పేరు ఎన్ శంకర్, మున్సిపల్ కమిషనర్ మక్తల్. అయితే మనకు ట్వంటీ ట్వంటీ ఎల్ఆర్ఎస్ స్కీమ్ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు మనకు వచ్చిన అప్లికేషన్ దాదాపు పదివేల ఐదు వందలు ఉన్నాయి అప్లికేషన్. దానికి ఫీజు పేమెంట్ చేయడానికి twenty five percent rebate government ప్రకటి ప్రకటించింది. దాంట్లో చాలా మంది కడుతున్నారు. అయితే అనుకోకుండా ఒక రెండు అప్లికేషన్లు వచ్చినాయి మనకు. ఒకటి నూట ఇరవై గజాలు ఉంటే ఎం సుజాత అంటే ఆమెకు పదకొండు వేల పదకొండు కోట్లు అమౌంట్ వచ్చింది ఆమెకు. అయితే ఆమె అది ఏం పొరపాటు జరిగిందంటే ఎల్ఆర్ఎస్ స్కీము అప్లై చేసేటప్పుడు ఎప్పుడైతే అప్లై చేసిండ్రు కదా, అప్పుడు వాళ్ళు రేట్ ఎక్కువ వేసిండ్రు. మన గజానికి ఉన్నది ముప్పై ఎనిమిది లక్షలు, ముప్పై తొమ్మిది లక్షలు, అది అనుకోకుండా పొరపాటు పడి పడినది. అయితే దాన్ని పట్టుకొని అది క్యాల్కులేషన్ తీసుకొని మనకు పదకొండు కోట్లు అని వచ్చింది. అయితే మనకు గవర్నమెంట్ ఆల్రెడీ మనకు అన్ని కరెక్ట్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చింది అన్నట్టు. ఒకవేళ గజాలు తప్పులు పడ్డా, సర్వే నెంబర్ తప్పు పడ్డా, ఒకవేళ వాల్యుయేషన్ తప్పు పడ్డా అది మనకు చేసుకోవడానికి అవకాశం ఉంది కనుక మనం ఎంబడే నిన్న దాన్ని మాడిఫై చేసేసాము. చేసి తొమ్మిది వేల చిల్లర అమౌంట్ వచ్చింది. ఆమె ఆమె కూడా ఇంటిమేషన్ ఇచ్చాము, కట్టుకుంటామన్నారు వాళ్ళు. ఇంకోటి నిన్న సాయంత్రం ఇది మాకు తెలియదు. ఇంకొకటి ఏది బసవ రాజేశ్వరి అన్నట్టు ఆమె నాలుగు వందల గజాలు ఉంది. అయితే ఆమెకు పద్నాలుగు కోట్లు వచ్చింది అమౌంట్. దాంట్లో ల్యాండ్ వాల్యుయేషన్ ఏం వేసిండ్రంటే ముప్పై ఎనిమిది లక్షలు వేసిండ్రు వాళ్ళు. అది గజాల్లో ఒక మాటలకు అట్లా పద్నాలుగు కోట్లు వచ్చింది. కానీ మాకు ఉదయమే ఎంబడే మాకు పేపర్ చూసి మేము అది ఆ క్యాండిడేట్ని పిలిపించి ఆ అప్లికేషన్ తీసుకొని మేము చూస్తే ల్యాండ్ వాల్యుయేషన్ ఎక్కువ ఉన్నదని ఎంబడే ఎడిట్ ఆప్షన్ ఉంది మాకు కనుక ఎడిట్ ఆప్షన్ తీసుకొని చేస్తే ఆయన ప్రజెంట్ ఇప్పుడు యాభై ఐదు వేల వచ్చింది అన్నట్టు. ఆయన కూడా ఇంటిమేషన్ ఇచ్చాము, ఇట్లా మీకు యాభై ఐదు వేలు వచ్చింది, మీరు అమౌంట్ కట్టుకోండి అని చెప్తే సరే సార్ కట్టుకుంటానని కూడా చెప్పారు. ఇది విషయం.